పోలీసుల పనితీరుకు, వాళ్ళ నీతి నిజాయితీకి ఈరోజు ఒక అగ్ని పరీక్ష ఎదురైంది. చిన్న అగ్ని పరీక్ష కాదు. ప్రతిపక్షాలు ఎప్పుడు అధికార పార్టీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారు అని గత 1.5 సంవత్సరం నుండి కూడా వైసీపీ నాయకులు పోలీసులపై ఆరోపణలు చేస్తున్నారు. సప్త సముద్రాల కవతలున్న మిమ్మల్ని తప్పు చేసిన వాళ్ళని లాక్కొస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలీసులపై 2-3 సార్లు ఆయన హెచ్చరికలు జారీ చేయటం కూడా చేశారు. ఇప్పుడు పోలీసులకు నిజంగానే వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారా, నిజంగా వాళ్ళు సక్రమంగా వాళ్ళ విధి నిర్వహణ చేసేటట్లయితే వాళ్ళు ఇప్పుడు ఎలా ముందుకెళ్తారు అన్నదే ప్రశ్న. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ayyannapatrudu, AP assemblyspeaker ayyannapatrudu Kothapeta SI పైన, పోలీసుల పైన భూతు పురాణాన్ని ఎలా మాట్లాడాడో ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మాట్లాడకూడని, వాడకూడని భాషను సభ్య సమాజం తలదించుకునేలా ఎవరూ మాట్లాడకూడని మాటలను పోలీసులను తిడుతూ ఏపీ assemblyspeaker ayyannapatrudu మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరూ సభ్య సమాజం తలదించుకోవాలి. అటువంటి ayyannapatrudu పోలీసుల్ని ఏదైతే తిట్టాడో, కొత్తపేట ఎస్ఐని ఏదైతే నోటికొచ్చినట్లు దుర్భాషలాడాడో, ఏపీ assemblyspeaker అయ్యన్న పాత్రుడిపై nellore కు చెందిన kakanigovardhanreddy ఈరోజు nellore జిల్లాలోని వేదయపాలెం police స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అయ్యన్న పాత్రుడిపై, పోలీసులపై ఆయన దుర్భాషలాడిన మాటలను సభ్య సమాజం తలదించుకోవాలి. పోలీసులపై అలా మాట్లాడటం ఎవరూ కూడా క్షమించరానిది. కాబట్టి అయ్యన్న పాత్రుడును అరెస్ట్ చేయాలి, ఆయన్ను న్యాయస్థానం ముందు నిలబెట్టాలి అని kakanigovardhanreddy అయ్యన్న పాత్రుడిపై కేసు పెట్టడం జరిగింది. వేదయపాలెం police స్టేషన్లో kakanigovardhanreddy కేసు పెట్టి నిష్పక్షపాతంగా నిజాయితీతో nellore జిల్లా ఎస్పీ పనిచేస్తాడు, ఈరోజు సాయంత్రం లోపల అయ్యన్న పాత్రుడిని అరెస్ట్ చేసి స్టేషన్లో పెడతాడు, న్యాయస్థానాల ముందు nellore జిల్లా ఎస్పీ అయ్యన్న పాత్రుడిని నిలబెడతాడు అంటూ kakanigovardhanreddy nellore జిల్లా ఎస్పీకి ఆయన పంచులు కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పోలీసులు ఎలా వ్యవహరిస్తారు? ఏపీ అసెంబ్లీ స్పీకర్ను అరెస్ట్ చేస్తారా లేదా? ayyannapatrudu మాట్లాడిన మాటలైతే ఖచ్చితంగా నేరపూరితమే. సభ్య సమాజం ఎవరూ కూడా అటువంటి మాటలను సహించరు. విధుల్లో ఉన్న అధికారులపై, అది కూడా పోలీసులపై ఇష్టానుసారం మాట్లాడితే అది ఖచ్చితంగా నేరపూరితమే.
న్యాయస్థానాల ముందు నిలబెట్టాల్సిన మాటలే అవి. ayyannapatrudu శిక్షకు అర్హుడే. ఇప్పుడు పోలీసులు ఎలా వ్యవహరిస్తారు? అధికార పార్టీకి కొమ్ము కాస్తారా, లేకపోతే అధికార పార్టీ చెప్పినట్లే మేము నడుచుకుంటాము, కేవలం మేము అధికార పార్టీ ఎలా చెప్తే అలానే మేము ప్రతిపక్షంపై మాత్రమే కేసులు పెడతాము, అధికార పక్షంలో తప్పు చేసింటే అధికార పక్ష నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు తప్పు చేసినా కానీ మేము చూసి చూడనట్లు ఉంటాము అని పోలీసులు అనుకుంటారా, లేకపోతే kakanigovardhanreddy గారు పెట్టిన కేసుపై నిజాయితీతో వాళ్ళ విధులు నిర్వర్తించి అయ్యన్న పాత్రుడిని అరెస్ట్ చేసి న్యాయస్థానాల ముందు నిలబెడతారా అనేది రాష్ట్రం అంతా కూడా చర్చనీయాంశమైంది. రాష్ట్రం అంతా కూడా ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పోలీసులు నీతి నిజాయితీగా వాళ్ళ విధిని వాళ్ళు నిర్వర్తిస్తారా, లేకపోతే అధికార పార్టీకి కొమ్ముగాస్తూ ప్రతిపక్షంపైనే వీళ్ళ యొక్క జులుం ప్రదర్శిస్తూ ఉంటారా అనేది ఇప్పుడు పోలీసులపై వాళ్లకు ఒక అగ్ని పరీక్షగా, ఒక సవాలుగా మారింది ఈ kakanigovardhanreddy అయ్యన్న పాత్రుడిపై పెట్టిన కేసు. చూడాలి మరి ఏం జరుగుతుందో.